హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Padigela Diaries. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి గోంగూర వంకాయ పుల్లగూర. ఈ పుల్లగూర రైస్లోకి అలాగే రాగి సంగటిలోకి బిర్యానీలోకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూద్దామండి. ముందుగా నేను ఇక్కడ ఎర్ర గోంగూరను అయితే తీసుకున్నానండి. రెండు మీడియం సైజు కట్టలు తీసుకున్నాను. వాటిని శుభ్రంగా కడిగి తీసుకున్నాను. అలాగే నాలుగు వంకాయలను శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నీళ్ళల్లో వేసి పెట్టుకున్నాను. అలాగే ఒక పన్నెండు పదమూడు పచ్చిమిరపకాయలు, ఒక చిన్న ఉల్లిపాయ, మూడు టమోటాలను తీసుకున్నానండి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని అందులోకి శుభ్రం చేసి పెట్టుకున్న గోంగూరను వేసుకోవాలి. అలాగే నీళ్ళలో వేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిరపకాయని ఇలా తుంచి వేసుకోండి, అప్పుడే మనకు కారం అనేది బాగా పడుతుంది. అలాగే టమోటాలను కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పును, హాఫ్ టీ స్పూన్ పసుపును, ఒక గ్లాస్ వరకు నీళ్ళను వేసుకోండి. నీళ్లు చూసి వేసుకోండి, మనం ఆల్రెడీ గోంగూర వేసాం కాబట్టి నీళ్లు తక్కువ పడతాయి. వీటన్నింటినీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇదే విధంగా మీరు గిన్నెలో కూడా చేసుకోవచ్చండి. నేను ఇక్కడ కుక్కర్లో అయితే చేసుకుంటున్నాను. ఇప్పుడు మూత పెట్టి రెండు విజిల్స్ రానివ్వాలి. రెండు విజిల్స్ వచ్చి ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత ఓపెన్ చేసుకొని ఈ పుల్లగూరను ఎనుపుకోవాలండి. ఇలా పప్పు గుత్తి తీసుకొని ఎనుపుకోవాలి. ఇలా మెత్తగా ఎనుపుకోవాలి. ఇప్పుడు ఈ పుల్లగూరకు తాలింపును పెట్టుకోవాలి. స్టవ్ పై గిన్నె పెట్టుకుని అందులోకి టూ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు హాఫ్ టేబుల్ స్పూన్ చొప్పున వేసుకొని పోపు గింజలు లైట్గా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, రెండు ఎండుమిరపకాయలు, మూడు నాలుగు వెల్లుల్లి రవ్వలు కచ్చాపచ్చగా దంచుకొని వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని పోపును ఎర్రగా వేయించుకోవాలి. పోపు అనేది ఇలా ఎర్రగా వేగిన తర్వాత ముందుగా ఎనిపి పెట్టుకున్న పుల్లగూరను ఇందులో వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిసేటట్టుగా కలుపుకొని స్టవ్ ఆపేసుకోవాలి. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇలా వేడి వేడి అన్నంలోకి పుల్లగూరను వేసుకొని నెయ్యిని వేసుకొని సర్వ్ చేసుకుంటే కూడా భలే రుచిగా ఉంటుందండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుందండి. Thank you for watching.